హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని కొత్తగా బిల్డింగ్ వర్క్ నేర్చుకునేటప్పుడు అవుట్ సైడ్ ప్లాస్టింగ్ వర్క్ ఎలా చేయాలి అంటే బిల్డింగ్ బయట ప్లాస్టింగ్ వర్క్ ఎలా చేయాలన్నది చాలామందికి అవగాహన ఉండదు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నానండి. కొత్తగా వర్క్ నేర్చుకునే వాళ్ళకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడే వీడియో అనమాట. బయట సైడ్ ప్లాస్టింగ్ వర్క్ ఎలా చేయాలన్నది నేను ఈ వీడియోలో చెప్తాను. అంతేకాదండి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఈ వీడియో లాస్ట్ దాకా చూసి ఈ వీడియో ఎలా ఉపయోగపడుతుంది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టి వీడియోకి ఒక లైక్ కొట్టడం అయితే ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. మన ఛానల్లోని ప్రతి వీడియో కూడా కొత్తగా వర్క్ నేర్చుకున్న వాళ్ళకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడేలాగా వీడియోస్ అయితే చేశాను. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. కొత్తగా వర్క్ నేర్చుకున్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడే వీడియోలు అనమాట. ఈ రోజు మన వీడియోలోని బయట సైడ్ ప్లాస్టింగ్ వర్క్ ఎలా చేయాలన్నది నేను చెప్పడం అయితే జరుగుతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని అవుట్ సైడ్ ప్లాస్టింగ్ వర్క్ చేసేటప్పుడు మనం అసలు ఏ విధంగా చేయించుకోవాలన్నది నేను ఈ వీడియోలో నేను చెప్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి, అప్పుడే మీకు ఈ వీడియో అన్నది అర్థమవుతుందంట. ముందుగా మనం ఒక ప్లాస్టింగ్ వర్క్ చేసేటప్పుడు ఆ చివర ఈ చివర పాయలు అన్నది వేసుకోవాలి. తూకానికి తాడు పట్టుకుని పాయలు అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. ఒక గోడ ప్లాస్టింగ్ చేయాలంటే పాయలు వేయాలన్నమాట. తాళ్ళు పట్టుకుని పాయలు అన్నది వేసుకుని ఆ తర్వాత నెక్స్ట్ మనం చూసుకునేటప్పుడు ఎక్కడా కూడా సిప్పింగ్ వర్క్ అన్నది ముందుగా మనం ఏది ఉంచుకోకూడదు. పాయలు వేసుకోవాలి, అదేవిధంగా సిప్పింగ్ వర్క్ అన్నది చేసుకోవాలన్నమాట. ఈ సిప్పింగ్ వర్క్ చేయడం వల్ల ఉపయోగాలు ఏంటన్నది నేను చెప్తానండి. ఇప్పుడు మనం లేబర్ కాంట్రాక్ట్ ఇచ్చామనుకోండి, మనకు మెటీరియల్ అన్నది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆ మెటీరియల్ కావాల్సి కావాలంటే కనుక మనకి ఎక్కువ ఖర్చు అవ్వకూడదంటే కనుక ఒక అరంగులు ముప్పాతిలో ప్లాస్టింగ్ వర్క్ అనేది తయారవ్వాలి. అరంగులు లేదా ముప్పాతిలో ప్లాస్టింగ్ వర్క్ అనేది తయారవ్వాలి. అలాంటప్పుడు మనం ముందుగానే ఈ సిప్పింగ్ వర్క్ అనేది మొత్తం బిల్డింగ్ చుట్టూ కూడా మనం పాయలు వేసుకుని సిప్పింగ్ వర్క్ అనేది చేయించుకున్నాం అనుకుంటే కనుక మనకు మెటీరియల్ అనేది కలిసి వస్తుంది. అదేవిధంగా వర్క్ కూడా స్పీడ్గా అవుతుంది అనమాట. కరెక్ట్గా ఉంటేనే వర్క్ స్పీడ్గా అవుతుందండి. అదే కనుక మీకు ఎత్తు పల్లాలు చేసామనుకోండి వర్క్ స్పీడ్ అవ్వదు. అదేవిధంగా వర్క్ చూడడానికి కూడా చిరాకుగా ఉంటుంది. అవుట్ సైడ్ ప్లాస్టింగ్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ముందుగా మనం గోడకు పాయలు అన్నది వేయాలి. అదేవిధంగా సిప్పింగ్ వర్క్ అనేది కంప్లీట్ చేసుకోవాలండి. సిప్పింగ్ అనేది ఎక్కడా లేకుండా కంప్లీట్ అనేది చేసుకుని అవుట్ సైడ్ ప్లాస్టింగ్ చేసుకుంటే వర్క్ అనేది నీట్గా ఉంటుందండి. ప్రతి వీడియో కూడా మీకు అర్థమయ్యే విధంగా మన ఛానల్లో అయితే నేను పెట్టడం అయితే జరుగుతుంది. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూసుకున్నారంటే ప్రతి వీడియో కూడా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ సంబంధించిన వీడియోస్ అయితే మనం అప్లోడ్ చేయడం అయితే మొదలు పెట్టమండి. అదేవిధంగా ఈ వీడియో ఎలా ఉపయోగపడుతుంది ఏంటన్నది మీరు కంపల్సరీ ఒక కామెంట్ అనేది పెట్టండి. వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, పది మందికి వీడియోని షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇక్కడితో ఈ వీడియో అయిపోయింది ఫ్రెండ్స్. జై హింద్.